శ్రీ జట్లమ్మ వారి గుడి విశాలమైన ప్రదేశంలో పొలాల మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది. పాండ్రింకి గ్రామం, పద్మనాభ మండలం, విశాఖపట్నం జిల్లాలో వెలిసిన శ్రీ జట్లమ్మ తల్లి వారి గుడి అండి ఇది. ఇది పాండ్రింకి గ్రామం. పాండ్రింకి గ్రామాన్ని ఆనుకొని ఈ అమ్మవారి గుడి ఉందండి. ఇదే గుడి ముఖద్వారం. చాలా విశాలమైన వాతావరణం. ఈ అమ్మవారి గుడికి చాలా దూరం నుంచి వస్తారండి. చాలా సత్యమైన తల్లి. ఇది సంక్రాంతి నెల కాబట్టి నెలగంట పెట్టిన తర్వాత వేరే మొక్కులు ఏవి మొక్కకూడదని ఇప్పుడు భక్తులు అంతగా రాలేదు. అందుకే విశాలంగా కనిపిస్తుంది. లేదంటే ఈ ఆలయము ప్రతి మంగళవారం చాలా రద్దీగా ఉంటుందండి. చాలా సత్యమైన తల్లి, చాలా నమ్మకం ఎక్కువ ఇక్కడ ప్రజలకి.
దూరం ప్రాంతాల నుంచి వస్తారు.
చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి. అంత సత్యమైన తల్లి అండి.
ఏంటి అప్పుడే షేరింగ్ వచ్చేసారా?
పాండ్రింకిలో వెలిసిన శ్రీ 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 జట్లమ్మ తల్లి అమ్మవారి విగ్రహం.
ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, అల్లూరి సీతారామరాజు పుట్టినూరు ఇది.
శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం అండి ఇది, పాండ్రింకిలో ఉంది.
ఆంజనేయ స్వామి విగ్రహం. మేము ఈ వీడియో గుడి గుడి దర్శనం అయిపోయిన తర్వాత అటు నుంచి వస్తూ తీస్తున్నామండి ఈ ట్రావెల్ అంతను. ఏది నది?
నాకు అల్లూరి సీతారామరాజు పుట్టినూరు
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ పాండ్రంకి గ్రామం అల్లూరి సీతారామరాజు పుట్టిన స్వస్థలం అంటున్నారండి.
మనకి.